ఓకేనా?
క్రాస్
అన్న సైడ్ నుంచి.
కొద్దిగా.
ఇంత పెద్ద టేబుల్ ఆడ దొరికినాయి?
అంటే
అయితే ఇంత హైట్ టేబుల్ ఆడ దొరికినాయి?
3 ఫీట్ బోర్డు తెప్పించాము. స్టేజ్ టేబుల్ తెచ్చాము.
హైట్ ఎట్లా వచ్చిందని
3 ఫీట్.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి, ఇంత పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి కర్నూలు యువజన విభాగం అధ్యక్షులైనటువంటి
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఎక్కించుకున్నా అవి వాయిస్లు. వేడి ఎక్కువ.
ఈరోజు దివంగత నేత ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుక సందర్భంగా విభాగం అధ్యక్షుడైనటువంటి శివారెడ్డి గారి ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరిగింది. కావున ఈ బ్లడ్ బ్యాంక్ కి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎస్వి మోహన్ అన్న గారికి, బివై రామయ్య గారికి, సతీష్ అన్న గారికి, విజయమోహన్ అన్న గారికి, కార్పొరేటర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ప్రియతమ దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 70 ఈరోజు మన యువజన కర్నూలు జిల్లా యువజన విభాగం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన కర్నూలు జిల్లా అధ్యక్షులు మన ప్రియమైన నాయకుడు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, అలాగే కోడుమూరు ఇన్ఛార్జ్ సతీష్ అన్న గారికి, అక్క విజయ మనోహరక్క గారికి, మేయర్ గారికి, మేయర్ రామయ్యన్న గారికి స్వాగతం చెప్పుకుంటూ మా యువజన విభాగం ఆధ్వర్యంలో, అలాగే మాకు పార్టీ నుంచి వచ్చే ఆదేశాల ప్రకారం ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని మా యువజన విభాగం ఆధ్వర్యంలో పార్టీ కోసం సక్సెస్ చేయడానికి మా ప్రతి కార్యక్రమానికి చోదరుడు వాదోడుగా ఉన్న ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఏదైనా కార్యక్రమం చేయాలంటే కంపల్సరీ చాలా వర్క్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా యువజన విభాగం స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఇప్పుడు మన కర్నూలు జిల్లా యువజన విభాగం తరఫున మొన్ననే యువత పోరుని, అంటే యువతకు నిరుద్యోగుల సమస్య మీద యువత పోరుని చాలా ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకొని చాలా విజయవంతంగా పూర్తి చేయడం అంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినామని మా కర్నూలు జిల్లా యువజన నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి, అంటే మన అసలు ఒక కార్యకర్త కానీ ఒక లీడర్ కానీ జగన్మోహన్ రెడ్డిని కలిస్తే చాలు, ఫోటో దిగితే చాలు అని ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. అటువంటి సువర్ణమైన అవకాశాన్ని ఈ కార్యక్రమం యువజన విభాగం ద్వారా నాకు మా యువజన విభాగం నాయకులకు లభించింది. దానికి ముఖ్య కారకులైన ఎస్వి మోహన్ రెడ్డి గారికి ఈ విధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ విధంగానే అన్న కానీ పార్టీ కానీ ఏ పిలిపించినా దాని తరపున యువజన విభాగం తరపున ఖచ్చితంగా ప్రతి కార్యక్రమాన్ని అందరినీ కలుపుకొని విజయవంతంగా పూర్తి చేసి మీ దగ్గర మంచి మాట పెట్టుకుంటామన్నా. Thank you అన్న.
ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా అరేంజ్ చేసుకొని సక్సెస్ఫుల్గా ముందర తీసుకుపోయి దాదాపు 100 మంది పైనే బ్లడ్ డొనేషన్కు లిస్టు తయారు చేసుకోవడం, ఇంత మంచి కార్యక్రమాన్ని యువజన విభాగం తరఫున వీళ్ళందరూ కూడా ఆర్గనైజ్ చేసినందుకు, అలాగే యువజన విభాగం తరఫున పెట్టేటువంటి ఫీజు పోరుకు కూడా యువత పోరుకు సక్సెస్ చేసినందుకు యువజన విభాగాన్ని, అలాగే ముందుండి నడిపిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు శివారెడ్డిని, వాళ్ళ టీమును, అలాగే మన ప్రతులు కూడా మొన్న అక్కడ ఎమ్మిగనూరు నుంచి చాలా మందిని తీసుకొని వచ్చినారు. ప్రతులు గారికి, మిగతా ప్రతి ఒక్కరికి యువజన విభాగంలో పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Okay right.
గా డిమాండ్ చేస్తున్నారు.
అన్న
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు కూడా బ్లడ్ డొనేట్ చేస్తున్నారు.
చెప్పరా, ప్రోగ్రాంలో ఉన్నాం. ఇలా ఎస్టీపీసీ కాలేజీలో బ్లడ్ క్యాంప్. నాది కష్టం, మళ్ళీ పత్తికొండ ఎమ్మిగనూరు వద్దుపా. ఏమైంది? ఆ? తాలూకాలో తెలుదురా, మనకేం తెలుదు, అన్నీ అన్నకే తెలుసుగా. అన్నకు వచ్చి కలుస్తున్నాయి. ఆ, ఆ. కాదు, ఓ గిట గిటలే. ఈరోజు వైఎస్ఆర్ జయంతి కదా, మొత్తం ఊరు తిరిగేది ఉంది అధ్యక్షుడు కాబట్టి సినిమా కనిపిస్తుంది. ఆ, ఇప్పుడు కూడా ఫోన్ ఎత్తకుంటే ఇప్పుడు వేరే ఫోన్తో వీడియో తీస్తున్నా, నా ఫోన్ ఫ్రీ ఉంది కాబట్టి మాట్లాడుతున్నా, ఇంకో ఫోన్తో వీడియో తీస్తున్నా. కష్టం, ఎవరు ఎత్తని కష్టం. ఇప్పుడు వేరే వాళ్ళ ఫోన్ కాబట్టి నా ఫోన్తో ఎత్తుతున్నా. ఓ కష్టం రా మాట్లాడనీక, నేను వేరే పని ఉంటే వాళ్ళు వేరే పనులు ఉంటారు. అది కాక నీకు ఈరోజు ప్రోగ్రామ్స్లో కదా అంతా కిట కిట కిటలు ఆడుతున్నాం. అందుకని ఏదైనా ఆఫీస్లో ఉండి ఫ్రీగా ఉంటే ఏదైనా కానీ మనం బాగుంటుంది.
బాబా.
డాక్టర్.
కోడుమూరు.